హాయ్ అండి, అందరికీ నమస్కారం. NALLIS CHICKS AND ROOSTERSకి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని KRISHNA జిల్లా GUDIWADA టౌన్ నుంచి NANI గారు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని KRISHNA జిల్లా GUDIWADA టౌన్ నుంచి NANI గారు అయితే పంపించారు. ఈయన్ని సీతువాల NANI అని కూడా పిలుస్తారండి. ఇది KRISHNA జిల్లా GUDIWADA అండి. ఇక ఈ వీడియోలో మీకు టాప్ quality భీమవరం జాతి చెందినటువంటి పుంజులను అయితే అమ్మకానికి పెట్టారండి. ఈ పుంజుల యొక్క రంగులు వచ్చేసి సీతువ, కోడిడేగ, అలాగే కాకిడేగ, కాకినెమలి, ఇలా రకరకాల రంగులు అయితే ఉన్నాయని చెప్తున్నారు. ఇంకా కూడా వీరి వద్ద పటాలు అంటే పటాలు పుంజులు కానివ్వండి, అలాగే పుంజులు కానివ్వండి, మొత్తం మీద ఒక 20 దాకా ఉన్నాయని చెప్తున్నారండి. 20 పుంజులు దాకా ఉన్నాయని చెప్తున్నారు. కాబట్టి అంటే నేను ఈ వీడియోలో అన్నీ డిస్ప్లే చేయలేదండి. వారు వచ్చినటువంటి ఒక 4-5 పుంజులు మాత్రమే మేము వీడియోలో మీకు చూపిస్తున్నాము. ఇవైతే మంచి quality గల పుంజులు చెప్తున్నారు. ఇక మీకు ఏదైనా కావాలంటే మాత్రం వీడియోలో అంటే మీకు ఆయన నెంబరు మేము డిస్ప్లే చేస్తాం కాబట్టి సీతువాల NANI గారి నెంబర్ని మీరు ఆయన్ని వీడియో కాల్ చేసి చూపిస్తామని చెప్తున్నారు. లేదు దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరన్నా కూడా వెళ్ళినా కూడా డైరెక్ట్గా లైవ్లో చూసుకోవచ్చని చెప్తున్నారండి. దాదాపు 20 పుంజులు పైనే ఉన్నాయని చెప్తున్నారు. ఇప్పుడైతే మీకు 5 పుంజులు మాత్రం చూపిస్తున్నామండి. ఇవన్నీ కూడా టాప్ quality అండి, అన్ని భీమవరం టాప్ quality అని చెప్తున్నారు. పటాలు ఉన్నాయి, అలాగే పుంజులు ఉన్నాయని చెప్తున్నారు. ఎప్పుడు కూడా వీరి వద్ద ఎప్పుడు పుంజులు, అలాగే పెట్టలు, పుంజులు, పిల్లలు కూడా వీరి వద్ద ఉంటాయండి. ప్రస్తుతానికైతే మాత్రం పుంజులు మాత్రం రెడీగా ఉన్నాయని చెప్తున్నారు. కాబట్టి ఎవరైనా కావాల్సిన వాళ్ళు అంటే ఈ పుంజులు అయితే మాత్రం మంచి quality, అలాగే మంచి ఆరోగ్యమైన పుంజులు అని చెప్తున్నారు. ప్లస్ వీటి యొక్క వివరాలకు వెళ్తే మాత్రం ఎత్తులు అయితే మాత్రం 23 దాకా ఉంటాయని చెప్తున్నారండి. ఇక బరువులు వచ్చేసరికి 3 నుంచి 4 కేజీల దాకా ఉంటాయని చెప్తున్నారండి. 3 నుంచి 4 కేజీల వరకు వీటికి వెయిట్ ఉంటాయని చెప్తున్నారు. 3 to 4 kgsగా చెప్తున్నారండి వెయిట్లు అయితే. ఇక వయసు వచ్చేసరికి 14 నుంచి 17 నెలల పుంజులు కూడా ఉంటాయని చెప్తున్నారండి. 14 నెలల నుంచి 17 నెలల వయసు గల పుంజులు అంటే ఇప్పుడు వీడియోలో చూస్తున్నటువంటి వాటి వయసు అండి ఇది, 14 నుంచి 17 నెలల వయసు. ఇక వారి వద్ద సంవత్సరం అలాగే 13 నెలలు 14 నెలల వయసు ఉండేవి కూడా ఉన్నాయని చెప్తున్నారు. అలాగే పట్టాలు కూడా ఉన్నాయని చెప్తున్నారండి. కాబట్టి మీరు ఎవరన్నా లైవ్లో వెళ్ళి చూసుకుంటే మీకు కూడా కొంత సాటిస్ఫాక్షన్ ఉంటుంది. నేనైతే ఆ నెంబర్ని మీకు వీడియోలో డిస్ప్లే చేస్తాను, సీతువాల NANI గారి నెంబర్ని. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేసిన అన్ని విషయాలు పూర్తిగా మాట్లాడుకోండి. ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్న మెయిన్ మెయిన్ సిటీస్కి ఎక్కడికైనా పంపిస్తామని చెప్తున్నారు. ఏపీ తెలంగాణలో బస్ కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉంటే ఎక్కడికైనా పంపిస్తామని చెప్తున్నారండి ట్రాన్స్పోర్ట్. కాబట్టి మీరు ఆయన నెంబర్ని దయచేసి మీరు లైవ్లో చూసుకున్నా పర్వాలేదు, లేదు వీడియో కాల్ చేసి చూపమన్నా పర్వాలేదు. అంటే వ్యక్తి అయితే నమ్మకం వ్యక్తి అండి. డబ్బులు ఈ మధ్యకాలంలో కొద్దిగా డబ్బులు వేస్తే కోళ్ళు పంపించట్లేదని కంప్లైంట్లు కూడా ఎక్కువ వస్తున్నాయి. ఇంతకుముందు వచ్చినాయి, ఇప్పుడు వస్తున్నాయండి ఇంకా కూడా. అయినా మేము జాగ్రత్తగా ఉండమని చెప్తున్నాం. వీలైతే లైవ్లో వెళ్ళి చూడమని చెప్తున్నాం. లేదు నమ్మి మంచి వాళ్ళని చెప్తే అడిగి ఒకసారి మమ్మల్ని అడిగి మీరు డబ్బులు వేయమని చెప్తున్నామండి. మాకు ఒక్కసారి కాల్ చేస్తే మేము కూడా చెప్పగలమండి, అంటే పర్వాలేదా లేదా అంటే అందరూ మనం చెప్పలేము. ఒక 4-5 మందిని మనం ఎక్కువగా మనం వాళ్ళతో కాంటాక్ట్స్ ఉంటాం కాబట్టి అటువంటి వాళ్ళని మాత్రం మనం ప్రిఫర్ చేయగలమండి. అందులో సీతువాల NANI గారు ఒకళ్ళు. కాబట్టి మీరు ఆయనకి నమ్మైతే డబ్బులు ఇచ్చండి, మీకు ఏది చూపించారో అదే పంపిస్తారు, అందులో డౌటే లేదు. లేదు మీరు డైరెక్ట్గా లైవ్లో వెళ్ళుకుంటే కనుక మీకు కూడా కొద్దిగా మేము కావాల్సింది తెచ్చుకోవచ్చు అనే ఒకటువంటి ఒక అవగాహన ఉంటుంది కాబట్టి మీరు నచ్చి తెచ్చుకోవచ్చండి. నేను ఆయన నెంబర్ని కూడా డిస్ప్లే చేస్తాను కాబట్టి మీరు ఆయనతో అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పుంజులు తీసుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.